సిద్దిపేట జిల్లా ఉస్నాబాద్ మండలం మందాపూర్ మిషన్ భగీరథ వాటర్ పంప్హౌజ్లో గత ఐదు రోజుల క్రితం ప్యానల్ బోర్డు మరమ్మతులు చేస్తుండగా ప్రమాదవశాత్తు ముగ్గురు సిబ్బంది విద్యుత్ శాఖకు గురయ్యారు ప్రమాదంలో డెబ్బై శాతం గాయాలపాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వీరికి ఎలాంటి ఆసుపత్రి బిల్లులు చెల్లించలేదంటూ పంప్ హౌస్ బంద్ చేసి పంప్ హౌస్ ఎదుక కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు గవర్నమెంట్ ఎజెన్సీలు, డెవలప్మెంట్ ఎజెన్సీలు అన్నీ గవర్నమెంట్ ఊడ. సార్, అక్కడ మీరు మీరు రిక్వెస్ట్ ఏంటి? ఎజెన్సీల ఆ జనరల్ మీద విల్సిండి. అంతకంటే మీరు బిల్లు ఏంటి? ఐరల్ లాంటి ఇన్నిలు వచ్చి బిల్లు ఏంటి? ఎందుకు ఆవశ్యకం లేదు. మీరు తారవతాల వెన్నెడ పట్టు తారవతాల సమాధానం ఇకిది పాట. ఇక్కడ కాఫీ అయితే ఇంకోలు ఉంటది, ఇంకోలు తప్పది ఇక్కడ పైకి మాటలు. కానీ మీ స్పాన్సర్ బండితనే మీరు చెద రిస్పోర్ట్. ఈవెన్ కోషన్ ఫౌండర్ కి సార్ అక్కడ. ఆయననే తీసుకున్నారు. ఆయన నాటక సార్ మాట్లాడారు. గవర్నమెంట్ నుంచి తేలు పోతానట్టు మాట్లాడుతున్నారు అయ్యా నరే సినిమ సంతోషం అన్న నరే సినిమా అందరు ఇక్కడ ఉన్నారు వాళ్ళకు డబ్బులు పేమెంట్ చేయలేదు అట్లా అంతేనా సార్ డబ్బులు పేమెంట్ చేయలేదు ఇంకోటి వాళ్ళు ఎక్స్ట్రా ఇప్పుడు ఇంకొన్ని కండిషన్ ఇష్యూస్ రాసిస్తాను వాళ్ళ ఎవరిసింగ్ సైన్ చేసి అది ఎవరు అది జనరల్ మేనేజర్ అంతే అని రమ్మంటారు సార్ అంటే ఆయన రమ్మంటారు సార్ ఇస్తే చేసుకుంటే వెళ్ళిపోతాం అనే ప్రొవైడర్ అలా ఇప్పుడు సారచొక దగ్గర అక్కడ మాటలు సార్ అందరం అడ్మిట్ అయిన బెడ్ ఛార్జ్ గిట్ల ఏమి డబ్బులు కట్టలేదు ఏమేమి సార్ ఇట్లా అని చెప్పానంటే నా దగ్గర డబ్బులు లేవు ఇప్పుడు నాకు బిల్ వచ్చినప్పుడు ఇస్తా మీరు పెట్టుకోండి తర్వాత అని చెప్పి దాటేసుకోవడం జరిగింది మాకు అక్కడ ఆయన సీరియస్గా ఉండడం వల్ల బాగా ఇబ్బంది అయింది మేము కరీంనగర్లో ఐదు రోజుల పాటు ఇబ్బంది పడము ఆ రోజు మాకు ఆ సార్ అట్లనిపోకూడదు అని మేము వస్తే పంపు కాస్త తీర్మానం జరగాలేదని ఒకటని పంపుకి వచ్చేసి పంపించ ఆపరేటర్ వాళ్ళు పనిచేసే వాళ్ళు నిన్న నైటు పంపులు మళ్ళీ స్టార్ట్ చేసారు అంటే ఒక మనిషి ప్రాణపయ స్థితిలో ఉన్నా కూడా పట్టుచుకోకుండా అందులో పనిముట్లు కూడా ఎవరు చేసే పని వాళ్ళకు లేదు ఈ ఆపరేటర్లు పది ఇరవై వేలు చేసే పిల్లవాళ్ళతోని అన్ని పనులు ఒక ఆపరేటర్ చేసే పని ఎవరు పంపు చేసే పని పంపు చేయాలి ఒక ఎలక్ట్రిషియన్ చేసే ఎలక్ట్రిషియన్ ఆ పనులు లేకుండా అన్ని వీళ్ళతోనే వెళ్ళ తీసుకుంటూ కంపెనీ పంపౌజు నడిపిస్తున్నారు అందులో ఒక గ్లౌజెస్ లేవు టోపీలు లేవు వాళ్ళకు సరి అయిన వాళ్ళకు పనికి సామగ్రి సామగ్రి లేదు ఆ ఇన్సిడెంట్ జరిగిన తెల్లారి అన్ని తీసుకొచ్చి కట్ట కట్ట అట్లనే ఉన్నాయి ఇలా రెస్పాన్స్ అనేది ఏం లేదు ఒకరికి జరిగినా కూడా ఒకరికి ఏం లేదు అందుకోసం మాకు ఆడ ఆయన ప్రాణపస్థితుల్లో ఉన్నాడు కాబట్టి మేము వచ్చి పంపవద్దు కాస్త మాకు తీర్మానం కూడా అవుతుందని చెప్పని మేము వచ్చేసి అదే వాళ్ళతో పంపులు బంద్ చేయడం జరిగింది